Welcome to Seshu's Kitchen. ఇవాళ మనం చేసుకోబోయేది దొండకాయ ఫ్రై అండి. అది వెల్లుల్లి కారంతో ఎంత టేస్టీగా ఉంటుందో నేను చేయబోతున్నాను. ఇలా దొండకాయల్ని ఫ్రెష్గా లేతగా గింజ దొండకాయ తీసుకోండి. నేను హాఫ్ కిలో దొండకాయలు తీసుకున్నాను కదండి. ఇదిగోండి రెండు రెండు ఈ సైజ్ పాయలు వెల్లుల్లిపాయ ముక్కలు ఇలాగా పొట్టు వలిసేసుకోండి. ఇవి ఎండుమిర్చి, ఒక చిన్న స్పూను జీలకర్ర అనమాట. ఇవి ముందుగా మనం ఆయిల్ అనేది లేకుండా ఎండుమిర్చి వేపేసుకుందాం. మనం ఇలా వేపుకున్నాం కదండి. ఇలా వేపుకున్న చిన్న కొట్టేద్దాం. ఇదే కడాయిలో ఒక నాలుగు స్పూన్లు ఆయిల్ వేద్దామండి. ఇదిగోండి ఒక చిటికెడంత జీలకర్ర, ఒక చిన్న గుప్పుడు కరివేపాకు. ఈ కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు కోసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసేసుకున్నాం కదండి. ఇవి ఒకసారి కలుపుకొని రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి మూత పెట్టుకొని చూసుకోవాలండి. మనం ఒక స్పూను సాల్ట్ వేసుకుందాం. ఇలా మగ్గిపోయింది కదండి. ఎల్లుల్లిపాయ ఎండుమిర్చి కారం అండి ఇది. ఎల్లుల్లిపాయలు కూడా ఇందులో వేసి చెత్త కొట్టేస్తాం. ఈ కారంతో పది నిమిషాల పైనే మగ్గాలనమండి. తర్వాత మూత పెట్టేద్దాం. ఒక స్పూను కొబ్బరి పొడి వేద్దామండి, ఎండు కొబ్బరి పొడి. ఆప్షనల్, మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే.